యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై రెండవ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. అప్పుడు సత్యం మిమ్మును స్వతంత్రులనుగా చేయునని చెప్పగా దేవుడైన యేసుప్రభు వారు మనకు సత్యం యొక్క గొప్పతనాన్ని తెలియపరుస్తున్నారు. సత్యం మనలను ఎప్పుడూ స్వతంత్రులుగా చేస్తుంది. యేసుప్రభు వారిని పిలాతు సత్యమనగా ఏమిటి అని అడిగినప్పుడు నేనే సత్యమును అని యేసుప్రభు వారు అన్నారు. అంటే యేసుప్రభు వారే స్వయంగా స్వతంత్రులుగా చేస్తారు. కాబట్టి సత్యం ఎంత గొప్పదో గమనించాలి. అసత్యం ఇబ్బందులకు గురి చేస్తుంది, కానీ సత్యం ఎప్పుడూ ఇబ్బందులను తొలగిస్తుంది. ఇది మనం ఉపమానం ద్వారా తెలుసుకుందాం. హన్నా ఒక చిన్న న్యూస్ ఛానల్కు జర్నలిస్ట్గా పనిచేస్తూ ఉంటుంది. ఒకరోజు న్యూస్ ఆర్టికల్ రాయడం కోసం చేసిన రీసెర్చ్లో ఒక పెద్ద రాజకీయ నాయకుడి అవినీతి చర్యలన్నీ గుర్తించింది. వాటి కోసం ప్రూఫ్స్ వెతికింది. కొన్ని తప్పులకు ఖచ్చితమైన ఆధారాలు గ్రౌండ్ రీసెర్చ్లో దొరికాయి. వాటి ఆధారంగా ఒక కథనం ప్రచురించాలని అనుకుంది. అయితే ఆ కథనం ప్రచురించగలనా లేదా అనే సందేహం తనలో మొదలైంది. ఉపవాసం ఉండి ప్రార్థించి వాక్యం తీయగా దేవుడు ఈ వాక్యాన్ని చూపించారు. దేవుడు సూటిగా తనతోనే మాట్లాడారని భావించి కథనం ప్రచురించడానికి సిద్ధపడింది. అయితే ఒక కథనంతో మాత్రమే సమాజంలో కదలిక వస్తుందా అని ఆలోచన చేసి తనలా ఎవరైనా ఆ రాజకీయ నాయకుడి అవినీతిని గుర్తించి ఆధారాలు సేకరించారేమో అని చూసింది. అలా చేసిన కొందరిని గుర్తించి టీమ్గా ఫామ్ అయ్యారు. వరుస పెట్టి అతడి తప్పులన్నింటినీ ఒకటి తర్వాత ఒకటిగా ప్రచురించసాగారు. అన్ని ఆధారాలతో సహా ఖచ్చితమైన వార్తలుగా ఉండటం, హఠాత్తుగా అన్ని కథనాలు రావడం ఆ రాజకీయ నాయకుడు ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు. ఆ ఒక్క న్యూస్ ఛానల్ నుంచి మొదలై మొత్తం అన్ని ఛానల్స్ కూడా అదే న్యూస్ రావటం, ఎవరికి డబ్బులు ఇవ్వాలి, ఎవరిని ఆపాలి అని అతనికి అర్థం కాలేదు. అంతలోనే హైకోర్టు వారు సుమోటోగా తీసుకుని అతనిపై కేసులు తీసుకున్నారు. అతనిని ఎక్స్ప్లెనేషన్ ఇయ్యాలి, లేకుంటే జైలు శిక్ష తప్పదు అని తెలియపరిచారు. కానీ రెడ్ హ్యాండెడ్గా దొరికిన అతనికి ఏ కారణాలు దొరకలేదు. హైకోర్టులో అతని తప్పులన్నీ రుజువు అవ్వడంతో అతనికి జైలు శిక్ష పడింది. అతని బిజినెస్లన్నీ మూతపడ్డాయి. ఆ వార్తలన్నీ నిక్కచ్చిగా ఆధారాలతో సహా తెలియపరిచిన హన్నా మరియు ఆమె టీంను ఆ న్యూస్ ఛానల్ వారు సత్కరించారు. ఆ న్యూస్ ఛానల్ చాలా పెద్దది అయింది. అదే కంపెనీలో హన్నా ఈడీగా ప్రమోట్ అయింది. సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో నీతిని కృపను అనుసరించువాడు జీవమును నీతిని ఘనతను పొందును.
మనం నీతిని, న్యాయాన్ని, ఆయన కృపను అనుసరిస్తే దేవుని ఆశీర్వాదం నిరంతరం మనతోనే ఉంటుంది. ఆయన ఘనతతో మనలను ఘనపరుస్తారు మన యేసయ్య. అది మనకెంతో అవసరం. కావున మనం ఎల్లప్పుడూ ఆయన కృపను, నీతిని అనుసరించాలి. ఉపమానంలో ధైర్యంగా దేవుని మాటకు లోబడి ఆ రాజకీయ నాయకుడికి వ్యతిరేకంగా న్యూస్ రాసిన హన్నాను దేవుడు ఆయన ఘనతతో ఘనపరచి ఏ కంపెనీలో అయితే తక్కువ జీతానికి పనిచేసిందో అదే కంపెనీని టాప్కు తీసుకెళ్లి తను ఈడీగా ఎదిగింది. అలా ఉంటుంది దేవుని వల్ల వచ్చు ఘనత. మనమందరం గుర్తించవలసిన విషయం, సత్యం మనల్ని ఎప్పుడూ స్వతంత్రులుగానే చేస్తుంది. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. సత్యం మమ్మల్ని ఎప్పుడూ స్వతంత్రులుగానే చేస్తుంది అని తెలిపిన దేవా వందనాలయ్యా. మీరే ఆ సత్యం, తద్వారా మీ వల్లనే మేము స్వతంత్రులము అని తెలుపుతున్నందుకు వందనాలయ్యా. మేము నీతిని అనుసరిస్తే మీ ఘనతతో మమ్మల్ని ఘనపరుస్తారని తెలిపినందుకు వందనాలు దేవా. మేము నీతిని అనుసరిస్తూ అంటే మిమ్మునే నమ్ముకుంటూ మీ సాక్షిగా జీవించేందుకు సాయం చేయండి. మీ ఘనతను పొందే అర్హులగుటకు సాయం చేయండి. ఈ వాక్యం వింటున్న వారందరూ మిమ్మునే తమ నిజరక్షకులుగా అంగీకరించి మీ నీతి మార్గంలో నడిచేందుకు సాయం చేయండి. వారి వారి పనులన్నింటిలోనూ మీ విజయాన్ని పొందేందుకు సహాయం చేయండి. మేమందరం ఎప్పుడూ సత్యమునే పలికేందుకు సహాయం చేయండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మీరు కామెంట్స్లో పెడుతున్న ప్రేయర్ రిక్వెస్ట్లు చూసి మీకోసం ప్రార్థిస్తున్నాము. దేనికి కృంగిపోకండి, నిరాశపడకండి. మీ పేర్లతో పాటుగా మీ సమస్యలు క్లియర్గా రాస్తే మాకు ప్రార్థించటం సులువుగా ఉంటుంది. దేవుని మహాకృప మనకందరికీ తోడై ఉండునుగాక. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. ప్రార్థించడానికి ఏది తగిన సమయం? రోజుకు ఎన్నిసార్లు ప్రార్థించాలి? ప్రార్థనకు ఎంత సమయాన్ని కేటాయించాలి? ప్రార్థించడానికి ఏదైనా ఒక ప్రత్యేకమైన సమయాన్ని బైబిల్ సూచిస్తుందా? ప్రార్థనకు సంబంధించి ఇలా చాలా సందేహాలు తరచూ మనకు వస్తూనే ఉంటాయి. ఈరోజు ఈ విషయాలకు సంబంధించిన సందేహాలకు సమాధానాలను ఇప్పుడు మనం వాక్యానుసారంగా తెలుసుకుందాం.